హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు వాషింగ్ పౌడర్ ఉంది కదా, డిటర్జెంట్ పౌడర్. అది మీరు సొంతంగా మీ బ్రాండ్ మీద అమ్మాలంటే మీకు ప్యాకింగ్ చేసే కవర్ కావాలి కదా. ఇప్పుడు రిన్, సర్ఫ్ ఎక్సెల్ ఇలాగా ప్యాకింగ్ చేసే కవర్ ఉండాలి కదా. సో అటువంటి కవర్ ఇటువంటి వాళ్ళ కంపెనీకి మనం ఆర్డర్ ఇచ్చామంటే వీళ్ళు మనకి తయారు చేసి ఇస్తారు. మనకి ఏ లోగో కావాలి, ఎటువంటిది కావాలి అనేది. ఆ కవర్లో మనం ఇంట్లోనే సీలింగ్ మిషన్ ఉందండి. సీలింగ్ మిషన్ అంటే మీకు ఒక 15,000 అలా అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతాయి. ఆ సీలింగ్ మిషన్ పెట్టుకొని బయట విడిగా డిటర్జెంట్ పౌడర్ కిలో 20 నుంచి 25 వేలకి, 25 రూపాయలకి అమ్ముతున్నారు. టన్ను 20 నుంచి 25 వేలు ఉంటుంది. సో అవి తీసుకొని వచ్చి మనము స్కూప్ ద్వారా దాంట్లో ఫిల్ చేసి కాటా పెట్టి మనము సీల్ చేసి మార్కెటింగ్ చేయొచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. అన్ని బ్రాండ్స్ కన్నా కూడా మనము తక్కువ, ఇప్పుడు టైడ్ కన్నా కూడా తక్కువ రేట్లో మనం తీస్తే ఫస్ట్ తీసుకుని వెళ్ళి వాడి చూస్తారు. కస్టమర్కి నచ్చిందనుకోండి మళ్ళీ యూజ్ చేస్తారు. సో మంచిగా ఇది చాలామంది అటువైపు యూపీ, మధ్యప్రదేశ్ అటువైపు చాలామంది అలా చేస్తున్నారు. కవర్ ఆర్డర్ పెట్టి తీసుకొని వచ్చేసి విడిగా డిటర్జెంట్ పౌడర్ తీసుకొని వెళ్ళి, అంటే 50 కిలోల బస్తాలు వచ్చేస్తాయి, దాంట్లోంచి దీంట్లో నింపుకొని అరకిలో, కిలో ఆ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారన్నమాట. ఒరిజినల్ సేమ్ బ్రాండింగ్ ఎలా ఉంటుందంటే కవర్ అన్నీ కూడా రిన్, సర్ఫ్ ఎక్సెల్, మీకు టైడ్ ఇటువంటి కవర్లలో ఉంటాయి అన్నమాట. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. లక్షలు కురిపించే బిజినెస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే రోజు యూజ్ చేస్తూ ఉంటారు వాషింగ్ పౌడర్ అనేది, అయిపోతూ ఉంటాయి, మళ్ళీ ప్రొడక్షన్ అనేది ఉండాలి. సో మంచి బిజినెస్ ట్రై చేయండి.